హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో ఈరోజు వచ్చేసరికి ట్రైనర్స్ అయితే వచ్చేసారు, కుట్టుకుంటున్నారు. సో వాళ్ళు ఏం కుట్టారు అనేది మన వీడియోలో చూసేద్దాం. ఇంకా షాప్ అది ఖాళీ చేస్తాను ఫ్రెండ్స్, ఇక్కడ అవన్నీ ఇంట్లో సర్దాను, అవి కూడా చూపిస్తాను. సో ఇప్పుడు ఈ అమ్మాయి ఫ్రంట్ పార్ట్ అయితే చెప్తున్నాను, పేపర్ కటింగ్ మీరు కూడా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది. కుట్టు. ఇక్కడికి వచ్చేసరికి ఇందా బాగానే ఉంది. ఏది ఈ రెండు సమానంగా ఉండాలి. రాలేదు చూడమ్మా, లాగి కుట్టిస్తావు అందుకే రాలేదు. ఇక్కడి వరకు ఇప్పేసి బాగా. అది క్రాస్ జాకెటే కదా ఇది, ఇలా పెడతావేటమ్మా? ఇదేది బ్యాక్ సైడ్ కట్ చేయలేదా?
ఇదే అక్క బ్యాక్.
నేను అదంటలే. ఇప్పుడు ఈ పేపర్ ఎలాగుందా ఇలా పెట్టుకో, ఇలా పెట్టుకొని దీన్ని ఇలా పెట్టు. ఇప్పుడు మార్కింగ్ అయ్యి వస్తుంది బాగా. ఇప్పుడు స్కెచ్తో అయ్యి స్కెచ్ బాగా కనిపించట్లేదా? ఇలాగా ఓకేనా? ఇప్పుడే మార్కింగ్ అయ్యి. ఇప్పుడు ఇది ఇలా గీ సైడ్కి. ఇప్పుడు భుజం ఇక్కడ లైట్గా కొంచెం డార్క్, ఇక్కడ కూడా. ఇప్పుడు తీసి, ఇప్పుడు ఉక్స్ పట్టి నుంచి ఇక్కడ నుంచి ఇలా కొలు, ఉక్స్ పట్టి తీ, ఇటు ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టుకోవాలి. ఇది ఇలాగా పెట్టుకోవడంలోనే ఉంటుంది. ఇక్కడ నుంచి గీత పెట్టావు కదా, ఇక్కడ నుంచి లాగి సాగదీయకూడదు, ఇక్కడ పెట్టు దీని పైకి అలా కలిపి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ 4 హుక్స్ పెట్టు.
ఇటువైపు గీసికి ఇక్కడ గీత ఉందా? ఇక్కడ ఎక్కడ ఉంది? ఇక్కడికి ఉంది. నువ్వు ఇక్కడ వరకు వెళ్ళిపోయింది కదా, అక్కడ వరకు వెళ్ళి. ఇప్పుడు గీత ఉందా? అటువైపు అటు వెళ్ళిపోద్ది. అప్పుడు ఇలా పెట్టుకొని ఇప్పుడు ఈ గీత ఇక్కడ పట్టుకో బ్లౌజ్, ఇక్కడ నుంచి గీత ఎక్కడికి వచ్చిందో అంతవరకే కొలుసుకోవాలి. ఇది అసలు ఇది అటువైపు కాదు, రాంగ్ అది. ఇలా పెట్టుకో, దీనిపైకి పెట్టుకోవాలి ఇలా. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా రావాలి, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి 4 హుక్స్లకి ఇలా ఇక్కడికి ఎక్కడికి ఉంది ఇది, దీని పైకి పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టు. ఇప్పుడు ఈ చెస్ట్ లెంత్ ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకో. ఇప్పుడు ఇది ఇక్కడ పట్టుకో. ఇక్కడ నుంచి ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి 4 హుక్స్లకి ఇక్కడికి వచ్చింది, ఇలా పెట్టుకోవాలి. ఇది అసలు, ఓకేనా? ఇక్కడ నుంచి ఇలా కలపాలి. ఇక్కడ నుంచి ఇలా ఉన్నది కదా బ్లౌజ్, ఈ పైకి పెట్టుకోవాలి.
అక్క నాలుగో ఉక్సికి కాదా అక్క కలిపేది?
4 హుక్స్లేనమ్మా. ఇక్కడ నుంచి ఇక్కడ కలిపి 4 హుక్స్లు. ఇక్కడ నుంచి చెస్ట్ లెంత్ ఇక్కడికి వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 పెట్టుకోవాలి. ఇక్కడ ఇలా రావాలి. ఇలాగా అయ్యి బాబా, నేను కూడా కూర్చుంటాను. ఇక్కడ కొంచెం ఎండ ఎక్కువ ఉంది. సో ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు ఇది క్లాత్, ఇది క్లాత్ ఇది
పెట్టి
అది పెట్టి కట్ చేసి అలా పెట్టు. ఇప్పుడు దాంతో గీసుకొని పెట్టేసుకో అనుకుందాం అంతా. సేమ్ ఎలాగుందో అలా కట్ చేసి. కుడుతున్నావా? మొబైల్ అటు పెట్టుకోమ్మా, పడిపోతుంది. కొలిచావా?
కొలిసి.
కుట్టు. ఇప్పుడు ఇది దీన్ని తిరగేసుకోవాలి. ఎలా తిరగేస్తావు అప్పుడు? చేతితో తిరగేస్తావా? ఇప్పుడు దీన్ని ఒక పక్క క్లోజ్ చేయి. క్లోజ్ చేసి ఒక పుల్ల తెచ్చి దాంతో తిరగేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఆ ఫ్రంట్ పార్ట్ దాచుకో, మళ్ళీ కటింగ్ చెయ్యమ్మా, నీకు కొంచెం ఫ్రంట్ పార్ట్ రాలేదు.
సరే.
కట్ చేయి. కత్తి బాగా అవుతుంది కదా.